కాపు భవనము, బీసీ భవనము, అంబేద్కర్ భవనము, బాబు జగజ్జీవనరావు భవనము. అదేవిధంగా రంజాన్ తోఫా, దుల్హన్ పథకం అన్నీ మాయమైపోయాయి జగన్ ప్రభుత్వంలో. ఇవన్నీ తిరిగి మనకి రావాలన్నా, అభివృద్ధి కుంటుపడకుండా మళ్ళీ సాగాలన్నా ఒకటే మంత్రం, నారాయణ మంత్రం. నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ. నారాయణ గారిని గెలిపించుకుందాం. ఈ నగర అభివృద్ధిలో మనమందరం భాగస్వాములు అవుదాం. పదవ డివిజన్ ప్రజలందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ పదవ డివిజన్ నెల్లూరు టౌన్లోకి తెలుగుదేశానికి కంచుకోట. దీంట్లో అత్యధిక మెజార్టీతో నారాయణ సార్ గెలిపించుకొని ఆయన మంత్రిగా, నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా, అదేవిధంగా చంద్రబాబు ముఖ్యమంత్రిగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా, సార్ని ఎమ్మెల్యేగా చేస్తే రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి నిధులు వెలువ నెల్లూరు అభివృద్ధిని ఎవ్వరూ ఆపలేరు. ఒక ఓటుతో మన నెల్లూరు నగర అభివృద్ధిని మనమే మార్చుకోవచ్చు. మరో cycle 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 N D A Narayana గారి అఖండ విజయంలో మనం అందరం భాగస్వాములు అవుదాం. మరవకండి, మర్చిపోకండి, మన ఎన్నికల గుర్తు సైకిల్, సైకిల్, సైకిల్. బాటలో వేద్దాం. నారాయణ గారి విజయంలో మీరందరూ భాగస్వాములు కావాలని తెలుగుదేశం పార్టీ మీ అందరినీ ఆహ్వానిస్తూ అభ్యర్థిస్తున్నాం. మరవకండి, మర్చిపోకండి, మన ఎన్నికల గుర్తు సైకిల్. మన అభివృద్ధి ప్రదాత, నిస్వార్థం, నిష్కలంక ప్రజా సేవకుడు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అభివృద్ధి అంటే ఏమిటో నెల్లూరు జిల్లా చరిత్రలో చూపించిన వ్యక్తి నారాయణ సారు. ఆయన చేసిన ఎన్నో కార్యక్రమాలు మన కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నాయి. ఎన్నో పార్కులు, ఎండ్ టు ఎండ్ రోడ్లు, ధర అంకణం ఎంతనండి అరవై డెబ్బై వేల కంటే ఎక్కువ అడిగేవాడు కాదు. ఈరోజు హైవే దాటి కూడా రెండు రెండున్నర లక్షలు అయిందంటే దానికి కారకులు అభివృద్ధి ప్రదాత నారాయణ గారు వేసిన సిమెంట్ రోడ్లు పుణ్యమే. మనం యాభై లక్షల కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టినా వర్షం వస్తే కన్స్ట్రక్షన్ ప్రాంతంలో తిరిగేదానికే లేకుండా ఉండింది. స్కూటర్లు ఇరుక్కోపోయేటి, సైకిళ్ళు పడిపోయేటి. ఇటువంటి నగరాన్ని అద్భుతమైన దుమ్ములేని నగరంగా దోమలు లేని నగరంగా, పరిశుభ్రమైన వాటర్ను అందించే నగరంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఐదు వేల నాలుగు వందల కోట్లతో నెల్లూరు అభివృద్ధి శ్రీకారం చుట్టారు మన నారాయణ సారు. ఎన్నో పార్కులు, అన్న క్యాంటీన్లు, కార్మికుల కోసం ఐదు రూపాయలకే అన్న క్యాంటీన్లు,
అన్నా నేను పోయేవాడిని కదా, నేను వెళ్ళేవాడిని కదా, మీకు తెలుసు మీరు పోతున్నారు. అక్కడ శివాలయం దాటిన తర్వాత, శివాలయం దాటంగానే నా నేను చెప్పేది నన్ను కొంచెం ఆ మూల మీదే ఉంటుంది సందు. శివాలయం దాటంగానే మీకు లెఫ్ట్ సైడ్ లాస్ట్లో ఒక ఇల్లు వస్తుంది, సందు తిరగంగానే దాని ఇవతలే ఉంటుంది. మీరు సందు కూడా తిరగబడి ఎడం చేతి పక్కనే ఉంటుంది, గేటు పక్కనే పెట్టు, గేటు దగ్గర పెట్టు,
అభివృద్ధి కావాలి అంటే నారాయణ సార్కే ఓటేయాలి. ర్యాలీ పెళ్లి నడక కాదు, దయచేసి ముందుకెళ్ళండి, దయచేసి ముందుకెళ్ళండి. ఇప్పటికే లేట్ అయింది చాలా, మనం అనుకున్న టైం దాటింది.
అండర్ డ్రైనేజీ ఉండాలన్నా, దోమలు లేని నగరం కావాలన్నా మన పొంగూరు నారాయణ గారిని ఆశీర్వదించాలి. ఆయన సంపాదించుకోవడానికి రావట్లేదు, నా నెల్లూరుకి నేను ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాను. దయచేసి మీరు నారాయణ గారిని ఆశీర్వదించాలి, అలాగే పీటీఆర్ గారిని ఆశీర్వదించాలి. మన పిల్లలు ఆడుకోవాలంటే మంచి మంచి పార్కులు కావాలన్నా నెల్లూరులో మనం ఎంతో బాగుండాలన్నా.
ఇటు తిరిగేయండి.
మన పదో వార్డు ఉస్మాన్ సాబ్ మెయిన్ రోడ్ లో మీ మీ వీధికి మీ ఇంటి ముందుకు వస్తున్నారు. మీరందరూ కుటుంబాలు ఆలోచన చేసి మీరందరూ సార్ని సాదరంగా ఆహ్వానించి, ఆదరించి, అభిమానించి, ఆశీర్వదించి మీ అమూల్యమైన, పవిత్రమైన, విలువైన, మహోన్నతమైన ఓటును రేపు నెల జరగనున్న పదమూడవ తేదీ ఉదయం ఏడు గంటలకే మీరు క్యూలో నిలబడి ఎండ వేడిమి తట్టుకోవడానికి ముందుగా ఏడు గంటలకి.
చూడు ఏ నీ మీద ఓ వాళ్ళు
ర్యాలీ ఈ సెంటర్ నుంచి లెఫ్ట్ సైడ్, ఈ సెంటర్ నుంచి లెఫ్ట్ సైడ్ తిరుగుతుంది. పక్షాన మీ అందరికీ ఆహ్వానం. ఈరోజు మీ ఆశీర్వాదం కోసం మన ముందుకు వస్తున్న నెల్లూరు నగర నియోజకవర్గ.
ప్రార్థిస్తున్నా. అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఎన్నో అభివృద్ధి ఫలాన్ని మనకు అందించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సంవత్సరం కాలంలో తాను ముఖ్య మన తాను మంత్రిగా ఉన్నప్పుడు నూట ఇరవై పార్కుల అభివృద్ధి, ఎండ్ టు ఎండ్ సిమెంట్ ఎనభై ఐదు శాతం పనులు పూర్తి, దోమలు లేని నగరంగా చేయాలనే సంకల్పం ఐదు వందల యాభై కోట్లతో పనులు తొంభై శాతం పూర్తి చేసి శభాష్ అనిపించుకున్నారు. ఆ పది శాతం కూడా ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదట దోమలు లేని నగరంగా నెల్లూరును చేయాలనేది నారాయణ గారి సంకల్పం. అండర్ గ్రౌండ్ డ్రైనేజీని తొంభై శాతం పనులు పూర్తి చేసిన ఘనత నారాయణ గారిది. నలభై ఏడు వేల పైగా పేదలకు పక్కా ఇళ్లు నిర్మించిన ఘనత నారాయణ సార్ది. అంగన్వాడీ స్కూళ్ల కోసం కోటి రూపాయల సొంత విరాళాన్ని ప్రకటించిన ధనం శ్రీ నారాయణ గారిది. దేవాలయాలు, మసీదులు, చర్చిలు అభివృద్ధి చేసిన ఘనత శ్రీ పొంగూరు నారాయణ గారిది. అభివృద్ధిని గెలిపించండి, నారాయణ సార్ని గెలిపించండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారిని, ఎంపీగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుతున్నా. పదవ డివిజన్ కి మన నారాయణ సారు ఈ రోజు పర్యటనకు విచ్చేశారు. మీరందరూ కూడా ఆశీర్వదించాలి, ఆదరించాలి వారిని. రేపు మే నెల పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించాలి. నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయాలని పుణికి పుచ్చుకొని వారి బాటలో పయనిస్తూ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీల కూటమి అభ్యర్థిగా మీ ముందుకు నెల్లూరు నగరం నుంచి పోటీ చేస్తున్న డాక్టర్ పొంగూరు నారాయణ గారు మీ అందరి ముందుకు పదవ డివిజన్ లో విచ్చేశారు. వారికి హృదయపూర్వక స్వాగతం పలకండి, ఆశీర్వదించండి, ఆదరించండి. రేపు జరగబోయే ఎన్నికల్లో వారిని ఎమ్మెల్యేగా గెలిపించండి. డాక్టర్ పొంగూరు నారాయణ గారు మీ ఆదరణ కోసం, మీ ఆశీర్వాదం కోసం పదవ డివిజన్కు విచ్చేశారు. వారిని ఆశీర్వదించండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనుల కోసం తాను మంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఐదు వందల యాభై కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు దాదాపు తొంభై శాతం పూర్తి చేసిన ఘనత డాక్టర్ పొంగూరు నారాయణ గారిది. దేవాలయాలు, మసీదులు, చర్చిలు ఇలా ఎన్నో రకాలుగా ఎన్నో అభివృద్ధి పనులు చేసినటువంటి డాక్టర్ పొంగూరు నారాయణ గారిని ఆశీర్వదించండి. మన పదవ డివిజన్కి విచ్చేశారు, అందరూ విచ్చేసి వారిని ఆశీర్వదించండి, ఆదరించండి. రేపు జరగబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా వారిని ఘనమైన మెజారిటీతో లక్ష లక్ష్యంగా గెలిపించాలి. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకోవాలి. అభివృద్ధి జరగాలంటే, మళ్ళీ నెల్లూరును స్మార్ట్ నగరంగా చేసుకోవాలంటే డాక్టర్ నారాయణ గారు గెలవాలి. డాక్టర్ నారాయణ గారిని సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించాలి. అలాగే ఎంపీగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. దయచేసి పదవ డివిజన్ కు విచ్చేసిన డాక్టర్ పొంగూరు నారాయణ గారిని అందరూ ఆశీర్వదించండి, ఆదరించండి. పేదల కష్టాలు తెలిసిన వాడు, తీరడానికి డాక్టర్ పొంగూరు నారాయణ గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నూట ఇరవై పార్కుల అభివృద్ధి చేసి ఆరోగ్యం అలాగే ఆహ్లాదం మనిషికి రెండు సరిసమానంగా ఉండాలనే ఉద్దేశంతో నూట ఇరవై పార్కులను అభివృద్ధి చేశారు. వాటిలో పిల్లలు ఆడుకోవడానికి అవసరమైన ఆట పరికరాలు, అలాగే ఓపెన్ జిమ్, ఎక్సర్సైజ్ కోసం ఓపెన్ జిమ్ మెటీరియల్ కూడా ఏర్పాటు చేసిన ఘనత డాక్టర్ పొంగూరు నారాయణ గారిది. అలాగే ప్రతి రోడ్డు సిమెంట్ రోడ్డుగా ఉండాలి, ప్రతి చిన్న రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు పడాలి అనే ఆలోచనతో నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఎండ్ టు ఎండ్ సిమెంట్ రోడ్లు వేసిన ఘనత డాక్టర్ పొంగూరు నారాయణ గారిది. రక్షిత మంచినీటి సరఫరాకు ఇంటింటికి పైప్ లైన్ దాదాపు ఎనభై ఐదు శాతం పనులు పూర్తయ్యాయి. ఇంకా పది పదిహేను శాతం పనులు ఉండగా మరి గవర్నమెంట్ మారి వాళ్ళ పదిహేను శాతం కూడా పూర్తి చేయలేని పరిస్థితిలోకి వచ్చారు.
ఎవరు చూసారా? ఏ ఏ ఛానల్కి?
ఇప్పుడు మళ్ళీ సార్ని గెలిపించుకోవాలి.
N L R live.
ఎందుకంటే సంగం బ్యారేజ్ నుంచి
ఎన్ఎల్ఆరా?
జహీర్ బాబు చెప్పా వస్తున్నాడు. అన్న ప్లీజ్ అక్కడ ఉన్న వాళ్ళందరూ ముందుకు రావాలి. సార్ వెహికల్ వచ్చిందని సుబ్రహ్మణ్యం గారు చేస్తున్నారు. లాస్ట్ లో ఉన్న వాళ్ళు
జహీర్ భాయ్ వెనకాల ఉండే వాళ్ళందరూ దయచేసి వెహికల్ వస్తుంది రానివ్వండి.
మీరు కూడా
అందరూ అందరూ
ముందుకు రండి, అందరూ ఆ చైర్ తీయండి అక్కడ. బాబు రోహిత్ ముందుకు పంపిస్తున్నారు. వెహికల్ ముందుకు రండి అన్న ప్లీజ్. వెహికల్ కొంచెం లెఫ్ట్ తీసుకొని ముందుకు వస్తుంది, అక్కడ తీస్తాం ఆ మధ్యలో కావాలి.
బీజే ఉంది, పీ లేదు. ప్లీజ్, వాళ్ళు యాభై నాలుగో డివిజన్ రానండి, ముందుకు రండి అమ్మా లేడీస్. అన్న బాలాజీ అన్న, వాళ్ళని కొంచెం ముందుకు మూవ్ చేయండి. అక్క జానకక్క, మా కామాక్షి, అక్కడ ఫ్లాగ్స్ ఉంటే కన్నా వాళ్ళకి ఫ్లాగ్స్ ఇవ్వండి. కింద పడిపోయిన ఫ్లాగ్స్ ఉంటే వాళ్ళకి. అందరు ముందుకు వెళ్ళాలి. Fifty fourth division total team అంతా ముందుకు వచ్చేయాలి. యాభై నాలుగో డివిజన్ ఈ మూల నుంచి ఆ మూలకు ఉంది, అందరు ముందుకు రావాలా. ఇంకా గట్టిగా చెప్పాలని మైకి పోతుంది జైలు బాయ్. ఫిఫ్టీ ఫోర్త్ టీం కలర్ఫుల్గా ఉందాయా? కానీ కొంతమంది లేడీస్ క్యాప్ పెట్టుకోవాలా, టోపీలు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అమ్మా. టోపీలు పెట్టుకోండి అందరూ. Fifty fourth division youth team అందరూ టోపీలు పెట్టుకోండి. ఫోర్త్ డివిజన్ లో బూత్ ఇన్ఛార్జ్లు, బిఎల్ఏలు, ఎన్ టీము, ఆల్ టీమ్స్ అంతా ముందుకెళ్ళాలి ప్లీజ్. జహీర్ భాయ్ మీరే కోఆర్డినేట్ చేయండి, అందరిని ముందుకు పంపించండి. చాలా మంది వెనకాగున్నారు, అందరూ కూడా ముందుకు పోవాలి, బాగా ముందుకు వెళ్ళిపోవాలి, బాగా ముందుకు వెళ్ళాలి. ఇంకా అక్కడ ఆగద్దని చెప్పేవారు ముందుకు వెళ్ళమను.
వ్యానుకు ముందు.
నారాయణ సార్ గారు అసలు చాలా బాగా చేస్తారు. అభివృద్ధిలో ఆయన నారాయణ గారు అభివృద్ధి తెలుసు. ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద అని తారతమ్యం లేకుండా అందరికీ.
నారాయణ సార్ అంటే అభివృద్ధి అండి, అభివృద్ధి అంటే నారాయణ సారు. ఆయన కుల మతం లేకుండా చిన్న పెద్ద అందరికీ ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం ఉంది. అందుకని ఈసారి కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ ఆయనే గెలుస్తారని అందరు కోరుకుంటున్నారు. ప్రతి ఒక్క చిన్న బిడ్డ పోయినా కానీ ఇది అవసరము అంటే ఎంతో నెమ్మదిగా వాళ్ళని దగ్గర తీసుకుని ఏం అవసరము మంచి అన్ని దగ్గర తీస్తారని ఈసారి మాత్రం అతనే గెలుస్తారని ప్రజల అభిప్రాయం అండి. జై తెలుగుదేశం.
తెలుగుదేశం ఆ ఫస్ట్ తెలుగుదేశం అనగానే అన్నా క్యాటరింగ్ అనే భోజనం అనేది గుర్తొస్తుంది. ఎందుకంటే పేదలకి చాలా భోజనానికి అనేది ఇబ్బంది పడతారు. రోడ్డు మీద తిరిగే వాళ్ళకి కానీ అట్లాంటి వాళ్ళందరికీ చాలా ఉపయోగపడిందండి. తెలుగుదేశం వస్తే మళ్ళీ అలాంటి పథకాలు చాలా వస్తాయని కోరుకుంటున్నాము. జై తెలుగుదేశం.
మా ఎవరైనా మాట్లాడతారా?
పింఛన్లు రావడం అని అలాంటివన్నీ ఎన్నో మంచి కార్యక్రమాలు తీసుకొని వచ్చారు మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగులకు కానీ.